మాల్స్, పీవార్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి. తెలంగాణలో ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందల చిల్లరకు వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పైన ఉన్న సింగిల్ థియేటర్ ఇవాళ మూడు వందల పైసలకు వచ్చాయి. సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏమిటి? ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి సోకాల్డ్ థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఇవాళ? ఎంత బీభత్సమైన రేట్స్. ఆడికెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల, డ్రింక్ రెండు వందల రూపాయల, టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలాగ అనుకుంటే సగటు మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు? ఏ రకంగా వెళ్ళగలుగుతాడు? ఇవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం. అలాంటి వినోదాన్ని సగటు మనిషికి దూరం చేస్తుంది ఇవాళ because of these policies. కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి, దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి. ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పుడు నుంచి కాదండి. నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టానంటే since twenty five years the issue is going on. ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి, నేను కూడా ఒకటండి. ఆ రోజుల్లో మీరు నమ్మని మిత్రులారా, కిఎల్ మోహన్ గారు, ఓ బెక్కం వేణుగోపాల్ గారు, నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశేషరావు గారు, తమ్మిడి భరద్వాజ్ గారు, కెఎస్ రామారావు గారు, చదలవాడ శ్రీనివాసరావు గారు, అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, పెద్దలందరూ సంఘీభావం ప్రకటించారు. ఎన్ని చేసినా ఏమీ కాల. నేను వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రిక్వెస్ట్ చేశా, నారాయణ పర్సంటేజ్ సిస్టమ్ కావాలి, అది మంచిది, ఈ సిస్టమ్ ఉండకూడదు, ఏది మంచిగా చేద్దాం అన్నాడు ఆయన. కానీ మంచి అనే పర్సంటేజ్ జరగల. మళ్ళీ సునీల్ నారాయణ గారిని రిక్వెస్ట్ చేశాం, అందరూ ఏం చెప్తా అదే మేము చేస్తామన్నాడు ఆయన. కానీ ఇది మంచి జరగల, పర్సెంటేజ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా. దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేశాం.